2 లక్షలు రుణమాఫీ ఉండదు, రైతుల రుణమాఫీ కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యం. కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపియాలి. తెలంగాణలో
హస్తంకి వేయండి అమ్మా.
2 లక్షలు రుణమాఫీ ఉండదమ్మా రైతులకి. మళ్ళీ 8,333 రూపాయలు ప్రతి నెల నెల అకౌంట్లో పడుతుంది.
గట్టి చెప్పాలి రెడ్డి నువ్వు.
4 లక్షల రూపాయలు సంవత్సరానికి. ఏమమ్మా మరి కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యము, గిట్టుబాటు ధర, 400 పెన్షన్, 4000 పెన్షన్, ఇవన్నీ ఉన్నాయి. కాంగ్రెస్ సాధ్యం, కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యం. చూడండి, కర్ణాటకలో అయింది, తెలంగాణలో అయింది, ఇక్కడ కూడా సాధ్యం. మీరంతా లేపాలి కాంగ్రెస్ని. ఏనమ్మా, కాంగ్రెస్ ఓట్లు వేసి గెలిపించాలి మీరు. పథకాలు బాగున్నాయి. ఉందమ్మా, కాంగ్రెస్లోనే ఉండేది. కాంగ్రెస్ అంటే రైతుల పార్టీ.
మర్చిపోతారు, ఇది మర్చిపోయే పార్టీ కాదు కాంగ్రెస్.
పార్టీ ప్రతి మహిళకి 8,333 రూపాయలు ఉంది అది నెలకి.
నెలకే
ఒక భీమ్ కార్డుకి 2 లక్షలు రుణమాఫీ ఉండదు. ఇల్లు లేకున్న వాళ్ళకి 5 లక్షలు, కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యము, కాంగ్రెస్ పింఛను 4,000 చేస్తారు.
5 లక్షలు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే కరువు చేస్తే 400.
కొరువు పని చేసిన వాళ్ళకి 400.
కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపియాలి, కాంగ్రెస్ తోనే సాధ్యం. అస్తం అస్తం గుర్తుకే.
కర్ణాటక జరిగినట్టు జరుగుతుంది. మన కర్ణాటక అయిపోయింది కదా, అది అర్థం మనం గెలిపించుకున్నా
కర్ణాటకలో ఎట్లా జరిగింది, ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఏనమ్మా?
ఎంపీ కోటి.
ఏమమ్మా, పెన్షన్ 3,000 నుంచి 4,000 ఉండదు. ఇన్ని పథకాలు ఉన్నాయి. తెలంగాణలో కర్ణాటకలో ఎట్లా అయింది, ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ప్రతి మహిళకి 8,333 రూపాయలు బస్ ఫ్రీ వద్దని ఇది పెట్టినారు.
నెల నెలకు మరి
సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఒక భీమ్ కార్డుకి.
ఒక భీమ్ కాడికి పడుతుంది డబ్బులు.
కాంగ్రెస్ సాధ్యం, కాంగ్రెస్ గవర్నమెంట్తో సాధ్యం అమ్మ. ముందు నుంచే కాంగ్రెస్ అది.
కోసిగా ఉంటాడు దొర, ఆట వేరే ఇంకా కోసిగా ఉంటాడు దొర.
ఏమమ్మా ఉంది. అక్కడ ఆంధ్రలో బస్ చేసినారు, తెలంగాణలో అక్కడ కానీ కర్ణాటకలో బస్ ఫ్రీ చేసినారు. దాని బదులు ఇది చేసినారు మహిళలకి ఖర్చుల కోసం. చూడండి అమ్మ, కాంగ్రెస్ ఒక భీమ్ కార్డుకి.
భీమ్ కార్డు డబ్బులు పడదు. ఇక్కడ డీజే.
రుణాలు మా చూడయా?
తిప్పేది అది.
కానీ కానీ ఎట్లయితే
ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రుణమాఫీ, మనకి ప్రత్యేక హోదా, జాతీయ ఉపాధి పథకం 400 రూపాయలు మినిమం, 400 రూపాయలు ఉపాధి హామీ పథకం కింద 400 రూపాయలు ఇస్తుంది.